అటు మెడలు చూడు ఎట్లా నిలబెడుతుందా?
అవునరా.
మాత లేపుతుంది ఇట్లా. నాన్న చిట్టమ్మా.
తల లేపుతుందా?
అమాత ఇట్లా మెడలు ఇట్లా మెడలు నిలబెడుతుంది. సపోర్ట్ లేకుండా కూడా పెడుతుంది.
గట్టిగా పెడుతుంది తలకాయ.
అగో, సపోర్ట్ లేకుండా పెడుతుంది.
గట్టిగా ఉంది తలకాయ. గట్టిగా నిలబెడుతుంది. ఇట్లా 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 పెడతలేదు చక్కగా.
అమ్మా
చక్కగా.
నానా, ఏం చేస్తున్నావు నానా? చేయి నాకేసినావారా? చేయి నాకేసినారా? పాయి తాతవా అమ్మా? చిట్టమ్మా, చిట్టమ్మా, ఏంద్రా చూస్తున్నారా నానమ్మనే?
చిట్టమ్మ, చిట్టమ్మ పేరు కూడా పెట్టాడు మీ డాడీ చిట్టమ్మ. మీ డాడీ పేరు కూడా పెడుతుంటారు చిట్టమ్మట. చిట్టమ్మ ఎత్తుకుంటూ కుంటుందిరా.
అవును, ఎత్తుకుంటూ కూర్చుంది, సప్పుడు చేస్తలేదు. కింద వండబెడితే ఏడుస్తుంది. ఇక పిల్లలు అంటేనే కాదు.
అవును.
గుండోడా గుండోడా చూస్తున్నా.
గుండోడా
ఏమంటుందిరా నాన్న?
గుండోడా గుండోడా చూస్తున్నావు గుండోడా
మెత్తుకుందా అమ్ముల పాప? ఉందమ్మా, ఉందమ్మా.
గుండోడా గుండోడా చూస్తున్నావు.